శ్మశాన వాటిక కబ్జా చేసుకుని ఓ ముగ్గురు ఈ స్థలం మాది అంటూ దౌర్జన్యం చేస్తున్నారని కోసిగి గ్రామానికి చెందిన సిద్దప్పపాలెం దళిత కాలనీవాసులు చంద్రప్ప, కోడి ఈరన్న, ఊరుకుందప్ప, కొల్లె నాగరాజు, వేలుకన్న చిన్నన్న, నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. కోసిగి శివార్లోని ఒకే ఒక్క శ్మశాన వాటిక ఉందని, పూర్వం నుండి ఇక్కడే శవాలు పోసుకుంటున్నామని, అక్రమంగా ఓ ముగ్గురు శ్మశాన వాటికను కబ్జా చేసుకున్నారని వారు అన్నారు. వాల్మీకి సర్కిల్ నందు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆర్ఐ శ్రీరాములకు వినతి పత్రం అందజేసి స్థానిక ఎస్ఐ రమేష్ రెడ్డికి తమ సమస్యను వివరించారు.
ఐక్యత! కబ్జా చేసిన శ్మశాన వాటికకు వెంటనే, కబ్జా చేసిన శ్మశాన వాటికకు వెంటనే విడిపించ.
పెద్ద పెద్ద మా యాక్షన్ కొద్దిగా ఇప్పుడు మీరు వచ్చారు కదా, వరండి ఏంటి మేము మంగళవారం రోజు ఫీల్డ్ కార్డు వచ్చి ఆయన్ని పిల్లంపించి సర్వేర్ నేను లేకపోతే ఎండిఓ ఎంఆర్ఓ అందరూ వచ్చి ఆ మీ సర్ మీ శ్మశానం ఏడ వరకు ఉందో అది కొలిసేసి మీకు అద్దులు చూపించి బాధ్యత మాది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇంకోటి ఇంకోటి.
చేసుకుంటున్నారు చూడండి. వాళ్ళు మీ దాంట్లో రాకుండా మీరు వాళ్ళ దాంట్లో రాకుండా.
జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టుచు వారికి ఆ యొక్క శ్మశాన వాటికను యథావిధిగా కొనసాగే అక్కడే పూడ్చుకునే విధంగా కొనసాగే విధంగా అధికారులు చొరవ తీసుకొని దీన్ని యొక్క ఈ యొక్క సమస్యను సాల్వ్ చేయాలని ఈ ధర్నా ద్వారా అధికారులకును అలాగే ప్రభుత్వానికి దళితుల యొక్క కోరికను తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టుచు వారికి ఆ యొక్క శ్మశాన వాటికను యథావిధిగా కొనసాగే అక్కడే పూడ్చుకునే విధంగా కొనసాగే విధంగా అధికారులు చొరవ తీసుకొని దీన్ని యొక్క ఈ యొక్క సమస్యను సాల్వ్ చేయాలని ఈ ధర్నా ద్వారా అధికారులకును అలాగే ప్రభుత్వానికి దళితుల యొక్క కోరికను తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.